Hi,
Hello, welcome back to Swapna Varshini Reddy YouTube channel.
Swapna Varshini Reddy YouTube channel.
దా అమ్మ దగ్గరికి రా. మరో కొత్త కథతో మీ ముందుకు వచ్చేసాం.
చెప్పు.
గారెల కథ చెప్తా.
ఆ,
గారెల కథ. ఒక ఊళ్ళో ఒక భార్యాభర్త ఉంటారు.
ఉమ్,
శుద్ధ బ్రాహ్మణ కుటుంబం వాళ్ళు.
ఆ,
చక్కగా కూర్చోదా, వెనక్కి అనుకుని కూర్చో అమ్మ దగ్గర. బ్రాహ్మణ కుటుంబం వాళ్ళు బాగా మడి కట్టుకొని ఏ పనైనా చేస్తారు. ఆ పని ఈ పని చేస్తా అంటుకోరు వంటగదిలో. చక్కగా మడి కట్టుకొని ఒక్క చేతి మీద వేరే వాళ్ళు అంటుకోకుండా పప్పు నానేయటమైనా వంట చేయటమైనా కూరగాయలు కడగటమైనా ప్రతి పని మడి కట్టుకొని శాస్త్రం ప్రకారం చేస్తారనమాట.
ఆ, చేస్
అట్లాంటి కుటుంబంలో ఒకసారి అత్తగారు ఊరెళ్ళారు.
ఉమ్,
భార్యాభర్త ఉంటారు, కొత్తగా పెళ్ళైన భార్యాభర్త ఉంటారు. ఎప్పుడూ వా వా ఇంట్లో ఆ పెద్ద ఆవిడ చేసేది. ఆ ఊరెళ్ళింది కదా అందుకని కోడలు చేయాల్సిన పని వచ్చేసింది ఇప్పుడు.
ఆ, ఆ, ఉమ్,
తను ఎప్పుడు ఇంట్లో గారెలేలా.
ఆ.
కానీ భర్త ఏమో సామాన్లు అన్నీ తెచ్చాడు, నూనె మినప్పప్పు అన్నీ తీసుకొచ్చి పెట్టాడు.
వచ్చనుకుంటున్నాడా?
మరి ఏం తెలుసు చేస్తుంది అనుకున్నాడు.
ఆ, ఆ,
ఈమెమో తెలియదు. గారెలు చేసి పెట్టు బాయని బయటకు వెళ్ళిపోతాడు పని మీద. బయటకు వెళ్ళేసరికి పని మీద ఏం లేదులే, కిటికీలో ఊరికే చూసా.
ఉమ్,
బయటకు వెళ్ళేసరికి వచ్చేసరికి చెయ్యి ఇదే ఇవాళ తిందాం మనం అని చెప్తాడు. పొద్దున్నే ఇచ్చి నా ఎంతసేపు మినపప్పు గుళ్ళపప్పు గంట సేపు నానిపోద్ది.
అదే. ఆ,
నానితే నేను రుబ్బడం ఎంతసేపు, అరగంట ఎంత రుబ్బినా మధ్యాహ్నం టైంకి అయిపోద్దిగా చక్కగా గారెలు.
ఉమ్, అయిపోయింది. ఉమ్,
కానీ ఎలా చేయాలో తెలీదు.
తెలీదు.
పక్కింట్లో ఒక మామగారు ఉంటారు, వాళ్ళు కూడా బ్రాహ్మణులే.
ఆ, ఆ,
అయితే ఆ మామగారిని గా గోడ దగ్గరికి వెళ్ళి, మామగారు మామగారు గారెలు ఏమని చెప్పి వెళ్ళాడు, అత్తయ్య ఏమో ఊరెళ్ళింది, ఎలా చేయాలో కొంచెం చెప్పండి అత్తయ్య ఆంటీ అని అడిగిద్ది అవ్వని.
ఉమ్, ఉమ్, ఉమ్,
అడిగేసరికి ఆవిడ ఏదో పని మీద ఉంటా, పెద్ద ఆవిడ, ఆవిడ ఇంట్లో మడి కట్టుకొని పూజ చేసుకుంటా ఒక పక్క పని చేసుకుంటా హడావిడిగా ఉంటుంది.
ఆ, ఆ,
ఎట్లా చేయాలి అంటే ఏంటమ్మా, ఎట్లా చేయటం అంటే ఏముంది, ఒక కేజీ పప్పు నానబెట్టేసేయి అంది.
ఆ,
అనేసరికి గిర్రున వచ్చేస్తుంది. నానబెట్టేయటమే కానీ నా నానబెట్టేయడానికి వచ్చేస్తుంది. ప్రాసెస్ మొత్తం వినలేదు. ఈ లోపల ఆవిడ తలగొట్టుకొని అయ్యో మొత్తం వినకుండా వెళ్ళిపోయిందిలే అనుకుంటూ వెళ్ళిపోద్ది.
ఆ.
మా అమ్మ లోపలికి వెళ్ళిపోద్ది. ఈమె వచ్చేసి నానబెట్టి కూర్చుంటుంది.
అయిపోయింది అనుకుంటుంది దానికి.
నానబెట్టాను గంట సేపు నానబెట్టేశాను, నానబెట్టమన్నావు గారెలు అవ్వలేదు అంటది. మళ్ళీ వెళ్ళి గోడ దగ్గరికి పిలిసిద్ది, నానబెట్టమన్నావు గారెలు తయారవ్వాలి గంట సేపుడికి, నువ్వేమో నానబెడితే గారెలు అవుతాయి అన్నావు అని చెప్పి గొడవ పడిద్ది. అయ్యో గో నానబెట్టడం అంటే ఏంటమ్మా, నానబెట్టిన తర్వాత వడగట్టాలమ్మా అంటది.
ఆ, వెళ్ళిపోయింది మళ్ళీ.
వడగట్టాలనేసరికి మళ్ళీ వంటగదిలో పరిగెత్తిద్ది. వడగట్టి మళ్ళీ అరగంట ఉన్నాక నీరంతా దిగిన తర్వాత ఒక పావు గంట అయ్యాక ఇంకా గారె తయారవ్వలేదని చెప్పి కంగారు పడితే మళ్ళీ గోడ దగ్గరికి వచ్చి అవ ఆంటీ ఆంటీ అంట మళ్ళీ పిలిసిద్ది పక్కన ఆంటీని.
పిలిచిన తర్వాత, అమ్మ అది కరెక్టేనమ్మా, వడగట్టిన తర్వాత రుబ్బాలి కదమ్మా, రుబ్బాలి కదా అంటది. సరే రుబ్బాలి కదా అని చెప్పి రోల్ దగ్గరికి వెళ్ళిపోద్ది.
ఆ! ఇంకా గారెలు అయ్యేదాకా ఇట్లా వచ్చి అడిగింది.
నాయనా ఇంకా అని ఇంక మధ్యాహ్నం అయిపోతుంది అక్కడ.
ఆ!
భర్త ఏమో వచ్చేసే టైం తినటానికి మధ్యాహ్నం. రుబ్బ రుబ్బకుండానే గారెలు రుబ్బాను అని చెప్పి పెట్టిద్ది.
ఆ!
రుబ్బాను కానీ గారె అవ్వలేదేంటి రుబ్బి పెట్టినా కూడా అని చెప్పి గోడ దగ్గరికి వెళ్ళి రుబ్బమన్నావు రుబ్బాను గారె తయారు కాలేదంటే, అబ్బో తల్లో నీ పని ఇట్లా ఉందా, నన్ను పని చేసుకోనీ లేదు, నువ్వు పని చేసుకోలేదు, మొత్తం ప్రాసెస్ ఏమో వినకుండా పరిగెత్తింది, నూనెలో వేసి వెయ్యాలి ఎట్లా అని చెప్పకుండా దీని పని తిక్క కుదర్చాలని పక్కన అంటే ఏం చేసింది, అంత కే కేజీ పప్పు నానబెట్టావు కదా, రెండు కేజీలు నీళ్లు పోసేసాయి.
పని చేసుకోవాలా?
నీళ్లు పోసేసి బాగా తిప్పేసి పొయ్యి మీద పెట్టి గారైపోద్ది.
అమ్మో!
పిండి రుబ్బిందంతా వేస్ట్ అయిపోయిందిగా. ఇప్పుడు కేజీ పప్పు కాబట్టి కేజీకి రెండింతలు నీళ్లు, రెండు లీటర్లు రెండు లీటర్ల నీళ్లు కలిపి గా గరిటెతో తిప్పేసి పొయ్యి మీద పెట్టేయమంది.
రెండు కేజీలు. ఆ! ఆ! లీటర్లు.
కట్లు పొయ్యి, గ్యాస్ పొయ్యి కాదు అప్పుడు మరి. పెట్టేసేయి గారె తయారైపోద్ది అంటది. ఆ పనే చేసిద్ది. ఈ లోపల వచ్చేస్తా ఉంటాడు అలా ఆయన. గేట్ కాడికి వస్తాడు, గారెలు అయినాయా అని అడుగుతాడు.
ఆ!
అయిపోయి ఉంటుందిలే అంటది. కట్లు పొయ్యి కదా, ఆ కట్లు పొయ్యి కా ఎలిగింది ఎలిగింది ఆరిపోయింది.
ఆ! ఏమో చూసుకోవాలా ఇంకా.
ఇంకా ఆరిపోయిందంటే గా గా గారె తయారైపోయినట్టే. ఇంకా ఉఫ్ ఉఫ్ అని ఏమీ వదలా ఏమీ చేయలే ఇక.
ఆ!
సరే ఆ గిన్నె తీసుకొచ్చి పెట్టింది ఇక్కడ. ఇదేంటి అంటే గిన్నె తెచ్చావంటే గారెలు దేమంటే పోసుకో గారె తయారైంది అంటది. చూస్తే పళ్ళుల్లో ఇట్లా పెట్టుకుంటా ఉంటే పిండి నీళ్లు పడిపోయి ఉడికిపోయి ఉడికిపోయి దరిద్రంగా కంపు కొట్టుకుంటా కాటాసన వస్తా ఉంటుంది. ఏం పనులు ఈ చేష్టలు ఏంటి, నీకు గారెలు చేయటం రాదా, నీకు ఏమొచ్చు నీకు, మీ అమ్మ ఏమో అది చెప్పింది ఇది చెప్పింది, పెళ్ళికి ముందు నీకేమీ రావన్నమాట, మొద్దు మొహాన్ని పెట్టుకొని ఉన్నా అయితే నేను ఎన్నాళ్ళు మా అమ్మ చేసిందా నువ్వు చేయలేదా అని చెప్పి వాళ్ళ అమ్మని మెచ్చుకొని ఈమెను తిట్టేసరికి ఏడ్చుకుంటూ కూర్చుంటుంది.
హ్మ్.
సాయంత్రం అయిపోయింది.
హ్మ్.
మళ్ళీ గోడ దగ్గర బామ్మగారి దగ్గరికి వెళ్ళింది. నన్ను కొట్టలేదు కానీ బాగా కొట్టినంత తిట్టాడు బామ్మగారు, ఆంటీ గారు, నాకు గారెలు చేయడం నువ్వు రాంగ్ చెప్పావు, ఈసారైనా కరెక్ట్గా చెప్పు ఆయనకు వండి పెడతానని చెప్పి అడిగిద్ది. పోన్లే పాపం ఆడపిల్ల తెలియక అడుగుతుందని చెప్పి నేను ఎలా చేస్తానో అలా చేయను కూడా, నేను ఎలా చేస్తే అలా చేయి, గారె తయారైపోద్ది అంటది. బాగుందిగా.
హ్మ్. సరే.
సరే ఆంటీ గారు కేజీ పప్పు నానబెట్టుకున్నారు. మా అమ్మ ఒకటే ఉంటుంది పక్కన, మా అమ్మ ఒకటే ఉంటుంది కాబట్టి నువ్వు ఇద్దరు తినాలి కదా, రెండు పూటలు తినాలి కాబట్టి కేజీ నానేసుకో, ఎక్కువ తింటారు కాబట్టి, వయసులో ఉన్నారు కాబట్టి.
తీసుకెళ్ళిందా? ఆ!
నేను ఒక్కదాన్ని ముసలిదాన్ని కాబట్టి నాకు పావు గ్లాస్ చాలు, ఎంత తిన్నా ఎవరికైనా పెట్టినా పిల్లలకి ఎవరైనా రోడ్డమ్మితే నాకు పావు గ్లాస్ చాలని ఆవిడ నానబెట్టుకుంటుంది. నానబెట్టేసారు ఇద్దరు.
సరే, గంట సేపు నానాలి. గుళ్ళు పప్పేగా, ఇంతవరకు పొట్టు పప్పు అయితే చాలాసేపు నానాలి, కడగాలి, నానాలి.
టైం పట్టిద్ది.
కాబట్టి నానిపోయింది. వడగట్టాలి. వడగట్టింది. రోట్లో రుబ్బడానికంటే ముందు బామ్మగారికి ఒక పని వచ్చింది. మంగళోడిని పిలిచింది పొద్దున్నే బామ్మ.
ఆ!
మంగళోడు పొద్దున్నే ఆమె పిలిచిన టైంకి రాలా, పని చేసుకునేటప్పుడు వచ్చాడు.
ఇప్పుడొచ్చాడా?
కాబట్టి మంగళోడితో గుండు, తాతగారు లేరు అందుకని జుట్టు పెంచుకోదు బ్రాహ్మణ మామ.
ఆ!
గుండు మొత్తం నున్నగా గీకిపించుకొని పని మధ్యలో గీశాడు కదా, అందుకని మళ్ళీ బావి దగ్గరికి వెళ్ళి స్నానం చేసేసి పప్పు రుబ్బడానికి కడుక్కొని కూర్చుంటుంది. మడి కట్టుకొని చేసుకుంటుందిగా పని అంతా.
ఆ! ఆ!
చక్కగా మడి కట్టుకొని దండం పెట్టుకొని మళ్ళీ తులసమ్మకి రోలు కడుక్కొని రుబ్బుకుంటుంది.
మళ్ళీ
చూసిందిగా ప్రాసెస్,
గుండు గీయించుకుంటా?
మరి అదే చేసింది. చెయ్యొచ్చా అట్లా? ఆ బామ్మగారు వండే విధానం నేర్చుకోమంటే ఆమె చేసే పనులు కూడా చేయొచ్చా? ఆమె సొంత పనులు కదా అయ్యి. మంగళోడితో గీపించుకొని వెళ్ళిపోయి పెరట్లోకి వెళ్ళిపోయి ఒక పిల్లోడితో కౌరు పంపించి మంగళోడిని రమ్మని పెరట్లో కూర్చొని గున్నగా జుట్టు పీకించుకొని బా బావి దగ్గరికి వెళ్ళి బామ్మ చేసిందని స్నానం చేసి అప్పుడు రోలు కడుక్కొని రుబ్బిద్ది. ఏం చేయాలి? వెనక నుంచి భర్త వస్తాడు. అయిపోయింది, ఇవాళ కూడా మధ్యాహ్నం అయిపోయింది. ఏంటి బామ్మతో చేపిస్తున్నావా ఏంటి నువ్వు? నేను బామ్మ దగ్గర నేర్చుకో, పని నేర్చుకో అని చెప్పాను, అంతేగాని బామ్మతో రోలు తిప్పిస్తున్నావేంటని తిట్టడానికి వచ్చేసరికి ముందుకు వచ్చేసరికి భార్య ఉంటుంది.
ఆమె
అయ్యో నేను బామ్మ అనుకుని తిడుతున్నాను, నువ్వేనా? నువ్వేంటి ఇట్టా తయారయ్యావు పేడు మొహం వేసుకొని? బామ్మ అంటే తాతలేడు కాబట్టి గుండు చేయించుకుందే తల్లి నువ్వు, నేనున్నాను, నేను చచ్చలేదే నీకు అని చెప్పి తిట్టి, నువ్వు ఇంకోసారి ఈ పనులు చేసావంటే నేను ఇంట్లో కూడా ఉంచను, జుట్టు వచ్చినాకే ఇంటికి రా అని చెప్పి పుట్టింటికి పంపించేస్తాడు.
అయ్యో! <laughs>
పుట్టింటికి పంపించేస్తాడు ఆ అంకుల్. ఇంకా ఇంకా ఈ జుట్టు వచ్చినాకే ఇంటికి వచ్చింది. ఇంకోసారి ఎప్పుడు తలతిక్కల పనులు చేయకుండా అత్తగారు అన్నీ నేర్పించేది అనమాట. ఇంకా అప్పుడు ఆమె నేర్చుకునేదాకా ఏ ఊరు వెళ్ళదు వాళ్ళ అత్తగారు. గార్లకి వచ్చిన తిప్పలు అనమాట. కొంతమంది ఉంటారు ఈ పరమానంద శిష్యులు చేస్తారు ఇట్లా, కొన్ని స్టోరీస్లో మనం చూసాం టీవీలో.
ఆ! ఆ!
అయితే ఈ అమ్మాయి కూడా అలాగే చేసింది. కొంతమంది రాసేటప్పుడు ఎరేజర్ లేకపోతే నాలుగుతో ఇట్లా అని రుద్దేస్తారు.
అబ్బో!
ఏముంది ఎరేజర్ లేదు, వాళ్ళు ఇట్లా రుద్దారు కదా నేను కూడా ఇలా అని రుద్దేస్తా అంటారు. ఒకళ్ళు చూసి ఎప్పుడు ఫాలో అవ్వకూడదు. తెలుసు కదా రబ్బర్ పెట్టి ఎరేజ్ చేయాలని, లేకపోతే ఒక సన్న గీత అడ్డగీత కొట్టేసి రాయాలి, అంతేగాని లాలాజలం తీసి రాయటం ఏంటి?
మళ్ళీ రాసుకోవడం.
ఒకళ్ళు చేసింది ఎప్పుడు ఫాలో కాకూడదు, నీట్గా ఉండాలి. వంట చేసుకునే పద్ధతి అది కాదు కదా, గుండె గీపించుకోవాలా వంట చేయాలంటే.
అమాయకంగా ఉండకూడదు, చూసి నేర్చుకోవాలి. అంతేగాని వాళ్ళు చేసిన పని చూసి నేర్చుకోవటం కాదు, ప్రాసెస్ నేర్చుకోవాలి. <laughs> బాగుందా?
బాగుంది.
గారెలు కదా. కథ కంచికి వెళ్ళిపోవాలి, కథ కంచికి మనం ఇంటికి.
ఆ, మనం ఇంటికి.
కథ ఎప్పుడు కంచికి వెళ్ళిపోవాలి, మనం మాత్రమే మన ఇంట్లో ఉండాలమ్మ. బంగారు తల్లి ఇది, బంగారు బొమ్మ, బంగారు తల్లి. మా అమ్మ మా అమ్మ పింక్ వేసుకుంది, బావు పెట్టుకుంది,
Pink pink.
చక్కగా పెట్టుకున్నావు అన్నీ. క్లిప్ కూడా బాగుంది. దీన్ని ఏమంటారమ్మా?
Hair hair band.
Hair band, hair head band.
Head band head band అంటారు.
Band కాదుగమ్మా.
బా
సరే సరే మరి ఈ కథ కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. కామెంట్ చేయట్లేదు ఎవరు, కామెంట్ చేయండి ప్లీజ్. ఎలా ఉందో చెప్పండి. Subscribe please, subscribe Swapna Varshini Reddy YouTube channel.
Swapna Varshini Reddy YouTube channel.
Thank you, bye.
Bye.